అమ్మా, ఏం తింటున్నావు?
ఏగు.
ఇవాళ నువ్వు నేను ఒక తీరంగి వేసుకున్నావేంది?
వేసుకున్నానా నేను?
నీ చీర నా అదే అది సెట్ ఒక తీరుంది. ఇగో మేమైతే గేగులు తింటున్నాం. గేగులు అంటే ఇవి.
కలిసిందేమో.
ఎంతమందికి ఇష్టం ఇట్లాంటివి?
అందరికి ఇష్టమే. గేగులు ఇష్టం లేని వాళ్ళే ఉండరు.
అసలు మీరు ఎప్పుడైనా తిన్నారా ఇవి? మేమైతే ప్రతి సంవత్సరం తింటాం, మాకు చాలా ఇష్టం అనమాట.
అందరినీ.
20 రూపాయలకు ఒక కట్ట, 4 వస్తాయి. ఇప్పుడేకైతే నిమ్మకాయలు తెంపుకొచ్చినాం అనమాట. ఇప్పుడే వచ్చినా కొనుక్కొని వచ్చిన. ఇంక ఇప్పుడైతే అమ్మ పోతుంది. 2 అయిందమ్మా.
పోతా.
ఎట్టున్నాయి, బాగున్నాయా చేతున్నాయా?
మంచిగా. ఇవాళే ఫస్ట్ నీ చేతితోనే.
ఓ నేను 5-6 రోజుల నుంచి తింటున్నాను.
కొనుక్కుంటలేను. గడ్డకు మూటలు వేసుకుంటే అప్పుడు కొనుక్కునేది, కానీ ఇప్పుడు బస్ స్టాండ్లో పోతున్నాం. పోగానే బస్సు ఉంటుంది అలవాడి.